హాయ్ అండి, svs collections. ఈ రోజు మీ భాను మాట్లాడుతుంది. ఈ రోజు నేను కంప్యూటర్ వర్క్ చేసి వర్క్, ఇది న్యూ వర్క్ అండి. నేను చేసే వర్క్లో ఇప్పుడు వరకు నేను చేయలేని వర్క్లే కదా, 2 డేస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి నాకు ఈ వర్క్. న్యూ డిజైన్ నేను తీసుకున్నది ఈ రోజే తీసుకున్నాను. బ్యాక్ కూడా ఆల్ ఓవర్ వస్తుంది, అది కూడా తర్వాత చెక్ చేస్తాను, అది వీడియో చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ చూసి నేను ఇక్కడ వేయాలంటే డైరెక్ట్ ఎలా వేయాలి ఏంటి అని ఒకసారి చూపిస్తాను. వర్క్ దగ్గరికి నేను చూపిస్తాను, ఓకేనా? కలర్ అంతా ఆరెంజ్ కలర్ వచ్చింది మనకి, వైలెట్ వచ్చింది, ఇది కాపర్ జరీ వచ్చింది. ఈ కాపర్ జరీ ఈ కాంబినేషన్లో మనకి ఇక్కడ రావాలి. కానీ ఇది డబల్ షేడ్ అండి. ఫుల్ ఆరెంజ్ పెట్టామా వేరేగా ఉంటుంది. అందుకని నేను ఏంటంటే డబల్ షేడ్ తీసుకుని ఇక్కడ ఆరెంజ్ పెట్టి ఈ అవుట్లైన్ వచ్చేలా చూసుకుని ఈ కాపర్ డిజైన్నే కలర్ తీసుకుని జరీ ఏమో ఇక్కడ యూజ్ చేశాను. ఇది యూజ్ చేసి ఈ జరీ ఇక్కడ యూజ్ చేసుకుంటూ నేను అవుట్లైన్ ఇచ్చానండి, సెల్ఫ్ కలర్ కూడా ఇచ్చాను. ఇదంతా ఏంటంటే ట్రెండింగ్ డిజైన్. ఇప్పుడు ఈ ట్రెండింగ్ డిజైన్లో అంతా not work అండి. మొత్తం ఫినిషింగ్ ఏంటంటే not work, జరీకి ఇది అంతా not work, ఇది కూడా అంతా not work. Trending రావడం కూడా మనకి ఇది కట్ వర్క్ షేప్ వచ్చిందేమో, అంతేకాదు ఇది కూడా నాట్ వర్కేనండి. ఈ not work, ఇది not work, ఇది not work, అంతా ఫినిషింగ్ అంతా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది అంతా దగ్గరికి not work వచ్చింది. దీనివల్ల లుక్ ఏంటంటే నేను డైరెక్ట్ ఆరెంజ్ చేస్తే ఆరెంజ్ లాగే కనబడుతుంది అని చెప్పి నేను ఇందులో షేడ్ కింద ఇది పెడితే ఈ దారం సరిపోతుందని చెప్పి ఈ దారం, ఈ దారం పెడితే ఈ దారం అని అలా రెండు కలర్స్ తీసుకున్నాను. సెల్ఫ్ కలర్ తీసుకుని ఈ లుక్ ఇదండి, చూడండి చాలా బాగుంది. ఇది బ్యాక్ కూడా ఫినిష్ అయ్యాక అది కూడా చూద్దాము, ఆ వీడియో కూడా మీకు పెడతాను నేను కంపల్సరీ, అది కూడా చూడండి. ఇన్స్టా అండ్ యూట్యూబ్లో రెండాటిలో కూడా చూడండి. ఇది రెండో హ్యాండ్ కంప్లీట్ అవుతుందండి. రెండో హ్యాండ్ చూడండి, మీకు ఫస్ట్ స్టార్టింగ్ ఎలా ఉందో తెలుస్తుంది మీకు. అది ఫినిషింగ్ వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి వర్క్. ఎందుకంటే కొత్త వర్క్లో not work అండి, మగ్గ వర్క్గా వచ్చింది అనుకోండి. ఇదంతా చూసారా not work, ఇదంతా నాట్ వర్కే, ఇదంతా నాట్ వర్కే. ఇది ఇలా ఉంది. ఇది అవుట్లైన్ ఆల్రెడీ ఇచ్చేస్తుంది. ఇది నాట్ వర్క్లో చాలా ఫినిషింగ్ చాలా నీట్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే కంప్లీట్ అయ్యాక తెలిసింది. దీని లుక్ చూడండి ఎంత దగ్గర ఉందో మనకి. అది అయితే కానీ తెలియట్లేదు, అది కంప్లీట్ అయితే కానీ తెలియట్లేదు. ఫినిషింగ్ చూడండి చాలా నీట్గా కనబడుతుంది కదా. సో నైస్ అండి, చాలా నీట్గా ఉంది. ఎవరికన్నా కావాలితే నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికన్నా కావాలితే కనుక చేస్తాము, మీరు ఆర్డర్ చూసుకోండి. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, 9299301678, svs collections అండి. ఓకేనా, thank you.